త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట ఇవాళ చాలా విశేషంగా నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. మళ్ళీ ఈ నెలలో ఇరవై ఏడో తారీఖున మంగళవారం, అందులోనూ కృతికా నక్షత్రం కలిసి వచ్చింది.
మంగళవారం
అలాగే వచ్చే నెలలో ఫిబ్రవరి నెలలో ఒకటో తారీఖు పౌర్ణమి తిథి అయింది.
పౌర్ణమి
అందులోనూ పుష్ ఆదివారం కలిసి వచ్చింది.
ఆదివారం మహామాహి
మహామాహి అని కూడా పిలుస్తారు.
చాలా విశేషం.
చాలా విశేషమైంది. తెల్లారి మళ్ళీ సోమవారం ఆశ్లేష నక్షత్రం, అందులోనూ మాఘమాసంలో కలిసి రావటం, సోమవారం రావటం కూడా చాలా విశేషమండి.
సోమవారం ఆశ్లేష నక్షత్రం.
ఎవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం కనుక చేయించుకోదలుచుకుంటే ఈ మూడు ముహూర్తాలు మంచిగా ఉన్నాయి. వెంటనే ఈ కింది ఫోన్ నెంబర్ నుంచి తిరుతిరు పీఠాన్ని సంప్రదించగలరు. ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ నమః. అలాగే ఫిబ్రవరి నెలలో తొమ్మిదవ తారీఖున విశాఖ నక్షత్రం కూడా కలిసి వచ్చింది. ఆ రోజున కూడా మంచి ముహూర్తం ఉంది. వారం అయ్యారు సోమవారం కదా, సోమవారం కూడా కలిసి వచ్చింది. ఈసారి అన్ని ఆదివారాలు, సోమవారాలు, మంగళవారాలు చాలా విశేషంగా విశేషమైన తిథులతో నక్షత్రాలతో కూడి రావటం కూడా ఉందండి. కాబట్టి ఈ శుభ తిథుల్ని, నక్షత్రాల్ని, వారాల్ని భక్తులందరూ సద్వినియోగపరచుకుని చక్కగా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోవాలనుకున్న వాళ్ళు ముందుగానే సంప్రదించి ఈ కింది ఫోన్ నెంబర్ నుంచి ఏ సమస్యలున్నా సరే చక్కగా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవచ్చు. ముందుగానే బుక్ చేసుకోండి. ఉన్నమో భగవతే చూపించమ్మా.
ప్రీత్యర్థం మధురఫలాన్ని నివేదయామి. ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. ఏకదా బ్రహ్మణపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అనేన ఆచరిత విశేష ధాన్యాదివాస శయ్యాదివాస పుష్పాదివాసేన భగవాన్ సర్వాత్మకః సర్వశ్రీ పరమేశ్వరార్పణమస్తు.